ఏ ఊరికి వెళ్లినా ఎవరిని పలకరించినా చంద్రన్నకు జేజేలు పలుకుతూ ఎమ్మెల్యే యనమల దివ్యకు అపూర్వ స్వాగతం పలికిన దృశ్యాలే కనపడ్డాయి. అలాగే యనమల దివ్య పారదర్శకతపై జన ప్రశంసలు కురిపించారు.
సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేర్చి వేస్తున్న ఎన్డీఏ కూటమి మున్ముందు మరిన్ని ప్రజారంజక పథకాలు ప్రజల ముంగిటకు తీసుకొస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన ఇది మంచి ప్రభుత్వం నినాదంతో కోటనందూరు మండలం ఇండుగుపల్లి, సూరపరాజుపేట, అప్పలరాజుపేట తదితర గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు అఖండ స్వాగతం పలికారు. అక్కడ కూటమి వంద రోజుల పాలనలో అమలు చేసిన పథకాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రజల వినతులను స్వీకరించిన ఆమె రామరాజు ఆయకట్టు పథకం అభివృద్ధి పరుస్తామని, శ్మశాన వాటిక అభివృద్ధికి నిధులు మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. స్వర్గీయ గాది వెంకట్రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాది రాము, పంపరబోయిన గంగరాజు, నక్కా రామకృష్ణ, జనపరెడ్డి శ్రీను, గూటాల అప్పారావు, మందపాటి వెంకటరమణ పాల్గొన్నారు. అనంతరం రాజుపేటలో పోతల సూరిబాబు, గుడివాడ తాతబాబు, సబ్బవరపు అప్పలనాయుడు, సుర్ల సూరిబాబు, తమరాణ సత్యబాబు, అన్నవరెడ్డి ఎర్రినాయుడు, టి అచ్చిరాజులు, గుడివాడ రాజు మరియు తెలుగు యువత ఆధ్వర్యంలో జరిగిన ప్రజా వేదికకు ఎమ్మెల్యే యనమల దివ్య, సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతవనీడి అబ్బాయి, మండల నాయకులు దంతులూరి చిరంజీవిరాజు, అంకారెడ్డి రమేష్లతో కలిసి ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న పథకాలను వివరించారు. దీపావళి కానుకగా మూడు గ్యాస్ సిలిండర్లు పథకాన్ని అమలు చేస్తామని, భవిష్యత్తులో మరిన్ని పథకాలను అందిస్తామన్నారు. అనంతరం అప్పలరాజుపేటలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే యనమల దివ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇది మంచి ప్రభుత్వం, మా ప్రభుత్వమని ప్రజలు చంద్రబాబుకు జేజేలు పలికారు. ఇక్కడ జరిగిన కార్యక్రమంలో భీమిరెడ్డి అప్పలనాయుడు, సుర్ల సావిత్రి, బంగారు సూర్యప్రకాష్, పోతల శ్రీను, భీమిరెడ్డి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు అలాగే అందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా నన్ను ఈ స్థానంలో నిల్చోబెట్టిన మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈ రోజున నేను ఇక్కడ ఉన్నా అంటే మీ మీ అందరి వల్లనే. ఇవాళ మన కూటమి ప్రభుత్వం వందేళ్ల మై మైలు వంద రోజుల మై మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో వందకు పైగా అ- అభివృద్ధి సంక్షేమం ప- పథకాలు ఎన్నో ప్రవేశపెట్టి ఎన్నో మంచి పనులు చేసి మీ అందరితోటి ఇది మంచి ప్రభుత్వం అన్న మాట మీ అందరితోటి అనిపించుకుంది. ఇప్పటికే పెద్దలు కూడా అందరు చాలా మంది చాలా మంచి విషయాలు చెప్పారు, ప్రభుత్వం చేపట్టిన పనులందరూ చెప్పారు. కాబట్టి మీ సమాధానం నాకు కావాలి. మీరందరూ ఒక్కసారిగా ఇది మంచి ప్రభుత్వం అని మీరందరూ ఒకసారిగా చెప్తే అక్కడ టీడీపీ ఆఫీస్ లో వినపడాలి. మీరందరూ ఒకసారి చెప్పండి ఇది మంచి ప్రభుత్వం అని. ఇంకొక.
ఒకసారి ఇంకొకసారి ఇంకా గట్టిగా. Thank you very much. ఇప్పటికే అందులో భాగంగానే పెన్షన్ పెన్షన్ ఇప్పటికే మన తుని నియోజకవర్గంలో దాదాపు పదహారు పైగా పదహారు కోట్లు పదహారు కోట్లు పైగా మనం ఇవాళ పెన్షన్ ద్వారా పంచిపెట్టాం. దాదాపు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఎనిమిది వేల మంది పైగా ఉన్నారు లబ్ధిదారులు. వీళ్ళందరికీ పదహారు కోట్లు పైగా మనం ఇవాళ పంచిపెట్టాం. అలాగే అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ ద్వారా పేదలకి మంచి నాణ్యమైన భోజనం అందించాలి, వారి ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఈ అన్న క్యాంటీన్ ప్ర ప్రారంభించాం. మీ అందరికీ తెలిసే ఉండాలి, లోకేష్ గారు పాదయాత్ర అప్పుడు వారు మూడు వేల కిలోమీటర్లు మైలు రాయి కూడా మన తేటగుంట టీడీపీ కార్యాలయం దగ్గర నిర్మించాము. దాని మీద ఆ శిలా ఫలకం మీద రాసాం, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాగానే అన్న క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేపిస్తామని. అది ఇవాళ నెరవేర్చడం మన తేటగుంట కార్యక్ర కార్యాలయం దగ్గర శిలాఫలకం మీద ఉండడం, అది ఇవాళ మనం నెరవేర్చడం చాలా సంతోషకరమైన విషయం, మీరందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే అందులో భాగంగా మెగా డిఎస్సి నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగం రావాలనే ఆలోచనతోటి మెగా డిఎస్సి తీసుకొస్తున్నాము. అలాగే ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చిన మొదటి రోజే మనం రద్దు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే ద్వా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకునేలాగా వడ్డీ లేని రుణాలు మేము మంజూరు చేస్తున్నాము. అలాగే వచ్చేసి అమరావతి పోలవరం కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో అనుసంధించుకొని వారి నుంచి అమరావతి పోలవరం డెవలప్మెంట్ కి ఇవాళ నిధులు సేకరించాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధార ఆధ్వర్యంలో మనం ఇవాళ ఒకే రోజు పదమూడు వేలు పైగా గ్రామ సభలు ఒకే రోజు మీటింగ్స్ కండక్ట్ చేసి ఇవాళ మన ఆయన రికార్డ్ సాధించారు. దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు కూడా ఒకే రోజు గ్రామ గ్రామ సభ మీటింగ్ నిర్వహించాలని కేంద్రం కూడా ఒక మోడల్ గా తీసుకుంది. దానికి పవన్ కళ్యాణ్ గారికి నిజంగా మెచ్చుకోవాలి మనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని. అలాగే రాష్ట్ర రాష్ట్రం మొత్తం నాలుగు వేల కోట్లతోటి ఉపాధి హామీ పథకాలు చేపట్టాము. ఇంకా మన తుని నియోజకవర్గంలోకి వస్తే పదిహేను కోట్లతోటి ఎన్ఆర్జిఎస్ వర్క్స్ చేపట్టాం. ఇందులో భాగంగా భాగంగానే ప్రతి గ్రామానికి మేము డబ్బులు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ అయితే పదిహేను కోట్లు ఎవరికైతే పదిహేను కోట్లు ఏవైతే వచ్చినాయో ప్రతి గ్రామానికి కొంత కొంత డబ్బు ఇచ్చి మీ ఊరు బాగు చేసుకోండి అని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. దాని దానిలోనే మీ గ్రామంలో రోడ్స్ బాగుపరుస్తారు. అలాగే బ్రిడ్జ్ అని చెప్పారు, అది కూడా అవుతుంది. పిల్లలకి ప్లే గ్రౌండ్స్ అన్నారు, అది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, తప్పకుండా చేస్తాం.
ఇంకా మన సీఎం గారు చంద్రబాబు నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనందరి ఆలోచనలు, సలహాలు, సూచనలతోటి తోటి ఇవాళ మంచి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టి ఇవాళ మనందరి చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంది ఈ కూటమి ప్రభుత్వం. మీ అందరి ఆదరణ ఇలానే కొనసాగించాలని, అలాగే మీ అందరికీ ఒక మంచి విషయం కూడా, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అంచెలంచెలుగా అమలు చేస్తున్నాము. ఆడవాళ్ళందరికీ ఈ దీపావళికి మీకు మూడు ఉచిత సిలిండర్లు చెప్పిన ఇచ్చిన హామీ ప్రకారంగా ఈ దీపావళికి మూడు ఉచిత సిలిండర్లు మీకు ఇచ్చే విధంగా కార్యాచరణ చేపడుతున్నాము. మీ అందరూ ఇలానే సంతోషంగా ఉండాలనేదే మా కూటమి ప్రభుత్వం ఆశ. మీరందరూ ఇలానే దీవించాలి. జై హింద్.
గౌరవనీయులు మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారికి, రాజుబాబు గారికి, జమీల్ గారికి, రమేష్ గారికి, చిరంజీవి రాజు గారికి. ఇప్పుడు సూరిబాబు ఏంటంటే నేను సాయంకాలం చెప్పారు, ఎంత బాగా ఏర్పాటు చేశారని చెప్పి చెప్తున్నారు అన్నమాట సూరిబాబు మాకు. ఎస్ఆర్పేట ఏదైనా కార్యక్రమానికి చేయాలంటే ఎస్ఆర్పేట చాలా బాగా చేస్తారు. ఈ సెంటర్లో మంచి ఏర్పాటు చేయడంలో ఎస్ఆర్పేట మంచి చిట్ట పనిచేస్తారని రాజుబాబు సూరిబాబు అప్పచెప్పాడు ఈ కార్యక్రమం చేయమని. ఎందుకంటే పనిచేసే వాళ్ళకే ఈ కార్యక్రమం అప్పచెప్తారు. అంచేత రాజుబాబు నీకు అప్పచెప్పాడు, సూరిబాబు బాగా చెయ్యి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. అంటే ఈరోజు ప్రభుత్వం యొక్క విధానం ఏంటంటే వంద రోజులు ప్రభుత్వం వచ్చి, ఎన్ని రోజులు? వంద రోజులు. వంద రోజులు ఏం చేశారు, గ్రామాలకు వెళ్ళి ఏం చేశారనేది చెప్పమని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ మీ దగ్గర పంపించారు. వంద రోజుల్లో మీకు చేసిన కార్యక్రమాలు మేడం గారు చెప్తారు మీకు. ఇప్పుడు పెన్షన్ ఉంది కదా, పెన్షన్ తీసుకున్నారు ఎవరు తీసుకుంటున్నారు? పెన్షన్ తీసుకున్నారు, ఓకే, మీరందరూ పెన్షన్ తీసుకుంటున్నారు కదా. గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇచ్చేవాడు. చంద్రబాబు నాయుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి రెండు వేలు మూడు వేలు చేయడానికి ఎన్ని రోజులు, ఎన్ని ఎంత సమయం పట్టింది? ఎంత? ఐదు సంవత్సరాలకి వెయ్యి, అంటే రెండు సంవత్సరాలకి రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం మానేసి ఇంకో సంవత్సరం రెండు వందల యాభై, ఇంకో సంవత్సరం రెండు వందల యాభై, ఇంకో రెండు సంవత్సరాలు, అంటే ఐదు సంవత్సరాలకి వెయ్యి పెంచారు. అమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేలు ఎంత చేశారా చేయలేదా? చేశారా చెప్పరా? చేశారు. అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. ఆ నాలుగు వేలు చేయడం కాకుండా మూడు నెలలు అంటే ఎలక్షన్ మూడు నెలలు జరిగింది కదా, మూడు నెలలు కూడా ఇస్తా అని చెప్పారు చంద్రబాబు నాయుడు. అది ఇవ్వక్కర్లేదు. యాక్చువల్గా పెరిగిన కాడి నుంచి నేను వచ్చాను, సంతకం పెట్టాను, మూడు వేలు నాలుగు వేలు చేస్తా చెప్తే సరిపోద్ది. కానీ మరి వెనకన మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారా లేదా? ఇచ్చారా? అంటే మా మా నాయకులు ఎవరైనా తీసుకున్నారా? లేదు కదా, ఏడు వేలు మీరు తీసుకున్నారు. ఇప్పుడు ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖున మీ పెన్షన్ ఎన్ని గంటలకు వస్తుంది? ఎన్ని గంటలకి? ఐదు గంటలకి. ఎవరు మన కార్యకర్తలు సచివాలయ సిబ్బంది వస్తున్నారు మీ దగ్గరికి? మా కార్యకర్తలు వస్తున్నారా రాలేదా? వస్తున్నారా? కార్యకర్తలు సచివాలయ సిబ్బంది కలిసి మిమ్మల్ని ఇంటికి వచ్చి మీ ఇల్లు తలుపు తట్టి ఇస్తున్నారు. ఇదే పెన్షన్ ఇవ్వడానికి గత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాలంటీర్ అని పెట్టారు. వాలంటీర్ పెట్టే వాళ్ళకి ఐదు వేలు జీతం. ఈవేళ ఆ ఐదు వేలు జీతం వాలంటీర్ తగ్గించి కార్యకర్తలతో పనిచేస్తూ సచివాలయ సిబ్బందితో అదే ఫస్ట్ తారీఖుని వాళ్ళు ఇచ్చే టైంకి వీళ్ళు కూడా ఇస్తున్నారు. అంటే ప్రభుత్వం మంచిదే కదా. ఐదు వేలు మన ఊళ్ళో వాలంటీర్లు ఎంతమంది? ఒక ఇరవై మంది. ఇరవై మంది అంటే ఎంత పోతుంది? లక్ష. మా ఒక్క ఊరికి లక్ష రూపాయలు అంటే మొత్తం మన ప్రతి గ్రామానికి ఎంత లాసు? ఆ లాసు తగ్గించి మీకు పెన్షన్ పెంచి ఇచ్చే చంద్రబాబు నాయుడు గొప్పోడా, జగన్మోహన్ రెడ్డి గొప్పోడా అని మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అందుచేతనండి ఇది మంచి ప్రభుత్వం పెట్టడం కారణం ఏంటంటే అటువంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని. తర్వాత మనందరికి మనందరికి పొలాలు ఉన్నాయి కదా, పొలాలు ఉన్నాయి కదా మనందరికీ. చంద్రబాబు నాయుడు గారి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మన పొలాలు రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమో వాళ్ళ ఉంచుకునేవారు, మనకు జిరాక్స్ ఇవ్వాలా. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఉంటే దాని మీద తాకట్టు పెట్టుకోవచ్చు అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ తాలూకా కలెక్టర్ ఆఫీస్ కానీ ఐటీఐ కానీ మొత్తం అన్ని ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చారు. ఆ రకంగా అన్ని అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకేం వస్తారంటే మన తాలూకా భూములు ఉంటాయి. అందుగురించి ఏంటంటే మన భూములన్నీ కూడా తాకట్టు పెట్టి తెచ్చుకోవడం కోసం అక్కడ గవర్నమెంట్ దగ్గర ఉంచుతారంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేశారు. మనందరికీ సంతోషమైన విషయం ఏంటంటే మన భూమి మనం రిజిస్టర్ చేసుకుంటే మన దగ్గర వచ్చిన కాగితాలు ఉంటాయి. కానీ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు
ఈ రోజున మన ఎస్ఆర్పేట గ్రామంలో పండగ వాతావరణంగా ఉందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వచ్చి ఫస్ట్ సారిగా మన ఆర్థిక మంత్రులు యనమల రామకృష్ణ గారు కుమార్తె అయిన దివ్య మేడం గారు మన ఎమ్మెల్యేగా గెలిచి ఫస్ట్ సారిగా మన ఎస్ఆర్పేట అప్పలరాజుపేట గ్రామ పంచాయతీకి వచ్చినందుకు మేడం పెద్ద రామకృష్ణ గారికి మేడమ్మ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున మన ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం అనే సార్వ అంతే దాని మీద మనకి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి ఆరు పథకాలు ప్రవేశపెట్టారు. ఒకటి ఫస్ట్ ఫస్ట్ సంతకం డిఎస్సి మీద సంతకం పెట్టినందుకు విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ చాలా ఆనందంతో ఉన్నారు. కాబట్టి అది కూడా గ్రామ ప్రజలకి తెలియజేస్తున్నాం. రెండో సంతకం ఏం పెట్టారంటే పింఛన్లు. పింఛన్లు అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా విచిత్రమైనది పెన్షన్లు ప్రవేశపెట్టారు. కాబట్టి ఒకటి ఎలక్షన్ నోటిఫికేషన్ ఏ రోజైతే వచ్చిందో ఆ రోజు నుంచి కూడా నాలుగు వేల రూపాయలు ప్రకటించారు. కాబట్టి దానికి కూడా చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి మేడం గారికి మేడం గారికి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేర్లు కానీ ఇవన్నీ కూడా అంటే ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయనేది కూడా ఈ పొల పరిస్థితి ప్రోగ్రామ్ లో, అలాగే పంటలు ఎలా పండించాలి, అలాగే ఎక్కువ దిగుబడి ఎలా రావాలి, ఎలా చేస్తే బాగుంటది అనేది కూడా రేపు నుంచి మాకు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామంలో మంగళవారం బుధవారం చేయడం జరుగుతుంది. అందరూ రైతు సోదరులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్.